Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా పన్నీర్ మసాలా కర్రీ అయితే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు అయితే పెరుగు తీసుకొని అందులో కొంచెం మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, అలాగే కొంచెం పసుపు, ఇంకా ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని ఇవన్నీ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇవైతే తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. పన్నీర్ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లో తీసేసుకొని ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా పెద్దగా కట్ చేసుకొని అందులో వేసుకొని ఇంకా ఒక రెండు టమాటాలు కూడా ఇలా కట్ చేసుకొని ఇవన్నీ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవంతా కూడా గ్రేవీకి అయితే ఇవే అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత చూసారా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఉడికించుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేను ముందుగానే జీడిపప్పు నానబెట్టాను. ఒక గుప్పెడైతే జీడిపప్పు కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది జీడిపప్పు వేయడం వల్ల. జీడిపప్పు వేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కూల్ గరం మసాలాలన్నీ కూడా వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసి ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఆయిల్ వచ్చేంత వరకు కుక్ చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా ఉంది కదా, పెరుగులో అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఇలా మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసి ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. మీరు సాల్ట్ కావాలంటే ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. నాకైతే కొంచెం తక్కువ ఉంది, అందుకని చెప్పేసి కొంచెం వేసేసాను. ఇలా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్ వచ్చేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఉండాలంటే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి.
సో చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక్కొక్క కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం కారం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పన్నీర్ కర్రీలో వేసి పైనుంచి కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. కసూరి మేతి వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలా పైకి ఆయిల్ వచ్చేంత వరకు అయితే మనం కర్రీ అయితే ఉడికించుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చూసారా, మనకు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గ్రేవీ అయితే చేసుకొని పెట్టుకుంటే మనకైతే ఎలాంటి గ్రేవీ కర్రీ చేసుకున్నా ఈ యొక్క గ్రేవీ ఉంటే సరిపోతుందన్నమాట. చికెన్ మటన్ లాగా ఉంటుంది. మనం చికెన్ మటన్ ఎప్పటికీ తినలేం కదా, అలాంటప్పుడు ఇలా గ్రేవీ చేసుకొని మనం తిన్నట్టయితే చాలా బాగుంటుంది. ఇదైతే మిల్ మేకర్ గ్రేవీ రెసిపీకి వాడచ్చు, చికెన్ గ్రేవీ రెసిపీకి వాడచ్చు, అలాగే మటన్లోకి వాడచ్చు, ఇంకా టమాటా మసాలా కర్రీకి వాడచ్చు. ఇలా ఏ మసాలా కర్రీ చేసినా ఈ గ్రేవీ ఒక్కటి ఉంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలాగే కొంచెం నువ్వులు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక 2 యాలకులు వేసుకొని అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లి అవైనా వేసుకోవచ్చు. మనం మిరియాలు వేసాము, పచ్చిమిర్చి వేసాము కాబట్టి కారం కూడా చూసి వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కారం వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా మెత్తగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకొని ఇదే జార్లో ఒక 3 టమాటాలు కూడా కట్ చేసి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా పట్టుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక 10 వెల్లుల్లి అయితే చిన్నగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి అంతా కూడా కొంచెం కలర్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు 1 వీక్ వరకే ఉంటుంది గ్రేవీ అనమాట. అందుకోసం అయితే చాలా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు ఏ కర్రీలో వేసుకున్నా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఈ యొక్క గ్రేవీ రెడీ చేసి పెట్టుకుంటే అన్ని కర్రీస్ ఈజీగా అయిపోతాయి. గ్రేవీ కర్రీస్ అయితే ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇందులో నుంచి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ మీదకి వచ్చేంతవరకు అయితే ఉడికించుకున్న తర్వాత మనం టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఈ గ్రేవీ అయితే. చూసారా, మనమైతే ఇప్పుడే సాల్ట్ వేయకూడదు. ఇంకా టమాటా పేస్ట్ వేసిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఇదంతా మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత నేనైతే ఒక కప్పు వరకు అయితే పెరుగు వేస్తున్నాను. ఇలా ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోండి. ఇలా ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని మనకు టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసుకొని పెరుగు అంతా కూడా మసాలాలో కలిసేంత వరకు కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలా అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మళ్ళీ ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంతవరకు అయితే ఉడికించుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ ఆయిల్ అయితే పైకి వచ్చిందనమాట. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసి మంచిగా ఉడికించుకోవాలి. ఇదంతా వాటర్ అంతా పోయి మనకు గ్రేవీ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలా ఇదంతా మరిగించుకోవాలన్నమాట. ఇదంతా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనకు పచ్చి వాసన అంతా కూడా పోతుందన్నమాట. ఇదంతా చూసారా, ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకు 1 వీక్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా 10 డేస్ అయినా ఉంటుందన్నమాట. ఈ గ్రేవీ అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ఫైనల్గా మనకు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కూరగాయలు లేనప్పుడైనా ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సింపుల్గా ఈ యొక్క గ్రేవీతో ఇన్ని రకాల బిర్యానీ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను గ్రేవీ ఆల్రెడీ ప్రిపేర్ చేశాను, లింక్ అయితే కింద ఇస్తాను చూడండి. ఆ గ్రేవీతో నేను బిర్యానీ ఎలా చేసుకుంటున్నాను అనేది నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర అలాగే ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగానే గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఆ గ్రేవీ ఒక్కటి ఉంటే సరిపోతుంది అనమాట. మనకు ఎలాంటి బిర్యానీ అయినా చేసుకోవచ్చు. ఇంకా ఇవి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూసారా, ముందుగానే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ గ్రేవీ రెసిపీ అయితే నేను లింక్ అయితే కింద ఇస్తాను చూడండి. అదొక్క గ్రేవీ ఉంటే మనకు చాలండి, కూరగాయలు లేకుండా కూడా మనమైతే బిర్యానీలు చేసుకోవచ్చు. నేను ఇలా గ్రేవీ అయితే నేను రైస్ ఎంత తీసుకుంటున్నానో దానికి తగ్గట్టు గ్రేవీ తీసుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఆల్రెడీ కుక్ చేసిందే కాబట్టి పర్లేదు. ఇంక ఇక్కడ పక్కన అయితే రైస్ పెట్టాను బిర్యానీ కాబట్టి. ఇంకా రైస్ అయితే ఒక 80% ఉడికించిన తర్వాత అంతా గ్రేవీ పైన వేసుకుంటున్నాను. ఈ రైస్ అంతా కూడా వేసుకొని పైనుంచి కొంచెం కలర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కలర్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. మనం మళ్ళీ సాల్ట్ యాడ్ చేయనవసరం లేదు, మనం రైస్లో వేస్తాం కాబట్టి. మీరు కావాలంటే గ్రేవీలో ఒకసారి చూసి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా రైస్ అంతా కూడా వేసేసి ఒక 2 గంటల వాటర్ కూడా మనం రైస్ ఉడికించుకున్న వాటర్ కూడా వేసుకొని పైనుంచి కొంచెం కలర్ వేసుకొని పైనుంచి మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో ఉంచుకుంటే మనకు పొడి పొడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఫైనల్గా ఇలా రైతాతో తినచ్చు. ఆనియన్స్ అయితే సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.